విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, ఒక్కోసారి సాధారణ మనుషుల్లోని అసాధారణ గొప్పతనం మనల్ని విభ్రాంతికి గురి చేస్తుంది. ఎంతో ఆత్మవిశ్వాసం, పట్టుదలతో నిలదొక్కున్న మా పనమ్మాయికి జీవితం విలువ చాలా మంది కంటే ఎక్కువే తెలుసు. 4 ఏళ్ల క్రితం ఎవరూ లేని 3 ఏళ్ల ఒక అనాథ అమ్మాయిని తన ఇంట్లోనే పెట్టుకుని తన కొడుకుతో పాటు సమంగా పెంచుతూ ఉంది. ఆడపిల్ల బతుకు అన్యాయం కాకూడదమ్మా, నాకో కూతురుంటే భారం అనుకుంటానా అంది ఆ అమ్మాయి. చదువురాని ఆ అమ్మాయి సంస్కారానికి నమస్కరించాలనిపించింది నాకు. ఎంతమంది చేయగలరు అలాంటి పనిని? తన రెక్కల కష్టం తప్ప మరేమీ ఆస్తిపాస్తులు లేని అనామకంగా ఏ మారుమూల మురికివాడలోనో జీవిస్తున్న ఆ అమ్మాయి జీవితం మనల్ని ప్రభావితం చేసే ఏ విలువైన పుస్తకాల కన్నా తక్కువ చెప్పండి. సరే, మీ అభిప్రాయాన్ని మాకు రాసి పంపిస్తారు కదా. మా చిరునామా Sakhi, ETV 2, Ramoji film city, Hyderabad 501512. మా ఈమెయిల్ ఐడి sakhi@etv.co.in. మా ఫోన్ నంబర్ 04023556540.